హాయ్, హలో, అందరికీ నమస్కారం. వేసవికాలం వచ్చేసింది. ఇప్పటికే అనేక పాఠశాలల్లో ఒంటిపూట బడులు ప్రారంభమయ్యాయి. పిల్లలు ఈ ఒంటిపూట బడులు విడిచిపెట్టిన తర్వాత ఆరు బయట ఆటలాడుకోవటం, ఎండలో అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. తర్వాత వాగులు, వంకలు, పల్లెటూర్లలో ఉన్నటువంటి పిల్లలైతే వాగులు, వంకలు, బజార్లంపటి తిరుగుతున్నారు. దీనివల్ల వాళ్ళు ఎండ వేడిమి వల్ల వారి యొక్క శరీరం డీహైడ్రేషన్కు గురై వడదెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలను ఇండోర్ గేమ్స్ మాత్రమే ఆడడానికి ప్రోత్సహించాలి. క్యారమ్స్, చెస్సు అలాంటి ఆటలను ప్రోత్సహించి పిల్లలు ఇంట్లో ఉండేటట్లుగా చూడాలి. ఇంకా ఇంట్లోనే ఏదన్నా డ్రాయింగ్ లాంటివి పిల్లలకు ప్రోత్సహించాలి. ఎక్కువగా మజ్జిగ, తర్వాత కొబ్బరి నీళ్ళు పిల్లలకు ఇస్తూ ఉండాలి. ఇంకా పెద్దలు కూడా వ్యవసాయదారులైతే ఇంకా పొలాలు కోస్తూ ఉన్నారు. తర్వాత పరిశ్రమల్లో పనిచేసేవారు ఎవరైనా సరే కొబ్బరి నీళ్ళు, మజ్జిగ తరచూ తాగుతూ ఉండాలి. ఇంకా మనకి ఓఆర్ఎస్, ఎలక్ట్ర ఎలక్ట్రోలైట్ పౌడర్ వంటివి కూడా మనం తీసుకోవడం వల్ల బాడీ డీహైడ్రేషన్కి గురి కాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఎండ తీవ్రత అధికంగా ఉన్నప్పుడు సాధ్యమైనంత వరకు మనం బయటికి వెళ్ళకుండా మనం ఉదయం పూటే మన యొక్క పనులను మనం చక్కబెట్టుకోవాలి. కొంతమంది మహిళలు మంచి ఎండ టైంలో బయటికి వెళ్ళి కూరగాయలు అలాంటి సరుకులు తేవడానికి కిరాణా కానీ మార్కెట్లో కానీ బయటికి వెళ్ళి తేకుండా ఏమైనా పనులుంటే ఉదయం పూటే చక్కబెట్టుకొని మధ్యాహ్నం వరకు తిరిగి ఇంటికి చేరుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి ముఖ్యంగా ఈ వేసవికాలం మన యొక్క ఆరోగ్యాన్ని మనం ఎంత కాపాడుకుంటే అంత మంచిది. చాలాసార్లు మన పేపర్లు చూస్తుంటాం, వడదెబ్బ తగిలి ప్రాణాపాయం కూడా సంభవించవచ్చు. కాబట్టి ఈ వేసవి కాలంలో పిల్లలు, పెద్దలు అందరూ కూడా వారి వారి ఆరోగ్యాలను కాపాడుకుంటూ ఈ టూర్లు కానీ ఏమి కూడా ప్లాన్ చేసుకోవద్దు. ఈ వేసవికాలం సాధ్యమైనంత వరకు ఇంట్లోనే ఉండడం మంచిది. ఏప్రిల్, మే నెలల్లో వడగాలులు కూడా వీస్తూ ఉంటాయి. అవి ఇంకా చాలా ప్రమాదకరం. కాబట్టి ఎండ తీవ్రత ఉన్నప్పుడు బయటికి వెళ్ళకపోవడమే మంచిది. ఈ యొక్క విశ్లేషణ మీకు నచ్చింది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఆరోగ్యమే మహాభాగ్యం. పిల్లలకు నిమ్మరసాలు, పండ్ల రసాలు ఈ వేసవి కాలంలో ఇస్తూ ఉండాలి. వాటర్ మిలను, పుచ్చకాయలు, ఇతరత్ర కర్బూ లాంటి పండ్ల పండ్లాలు ఇవ్వడం వల్ల కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఈ వేసవికాలం అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను.